కోసమే.
రజియా గారు, అంతిమంగా ఒక పాట మీతోని పాడడానికి వస్తున్నాను.
నక్సలిజం.
అదే ఒకసారి మనం మన మిత్రులైనటువంటి మన సదాలక్ష్మి గారి దగ్గరికి వెళ్దాం. సదాలక్ష్మి గారు, ప్రస్తుతం ఏదైతే నక్సలైట్ల బాట పట్టారో, నక్సలైట్లు ఇంతకుముందు ఎప్పుడైతే వచ్చారో, అంటే అది వెస్ట్ బెంగాల్ నుంచి వెళ్ళి మొదలైన ఉద్యమం, శ్రీకాకుళం నుంచి వెళ్ళి వచ్చింది, తర్వాత తెలంగాణ సాయుధ పోరాటంలో వచ్చింది, తర్వాత అది వచ్చింది. ఇన్ని దీర్ఘకాలిక పోరాటం అని చెప్పారు. దీర్ఘకాలికం అంటే ఒక మొత్తం డెబ్బై సంవత్సరాలుగా ఇప్పుడున్న భారతదేశంలో ఈ దీర్ఘకాలిక పోరాటం ఇంకా ఎంతవరకు సాగుతుందండి? ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చి వారు కూడా ఎన్నికలలో పాల్గొంటే రేపు ఆ సమస్యలను కూడా పరిష్కరించే విధంగా వెళ్ళొచ్చు కదా. ఈ విషయంపై మీరేమంటారండి?
సార్, ప్రజాస్వామ్యబద్ధకంగా అంటే ఏది ప్రజాస్వామ్యబద్ధకంగా నడుస్తుంది మన ప్రభుత్వాలు? ఎక్కడున్నది? ఎక్కడ మహిళలపై అత్యాచారాలు జరగబట్టే, హింసలు జరగబట్టే, కనీసం మనం మాట్లాడే హక్కు ఉన్నదా మనకు? ఈ ఈ భారతదేశంలో మహిళలకు కనీసం ఒంటరిగా నడిచే అది ఉందా? అట్లాంటిది పాపం ఆ నక్సల్స్ ఏం చేసిండని వీళ్ళ ఆస్తులు అడిగినరా, వీళ్ళ భూములు అడిగినరా, వీళ్ళ డబ్బు అడిగినరా? ఓన్లీ ప్రజలకు హెల్ప్ చేద్దామన్నారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా మన హక్కులు మనకు కావాలి, ఆదివాసుల హక్కుల కోసం పోరాడుతున్నారు, ఆదివాసుల జీవన గమనం కోసం పోరాడుతున్నారు. ఆదివాసీ బిడ్డలకు చదువు లేదు, కనీసంగా స్కూళ్ళు లేవు అక్కడ. ఆదివాసీ బిడ్డలు కొంచెం చదవంగానే కథ ఈయన నక్సలైట్ అని తీసుకుపోయి చంపబట్రి.
లేలే ఒక్క విషయం అట సదాలక్ష్మి గారు, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజా ఆదరణ ఉన్నదని సిపిఐ మావోయిస్ట్ ఎప్పుడైతే చెప్తుందో, నక్సలైట్లు అంటే అనేక వర్గాలు కావచ్చు, వారు కనుక ఈ ప్రజాస్వామ్యబద్ధంగా వచ్చి ఎన్నికలలో పాల్గొని వాళ్ళు కూడా గెలిచి ప్రజాసేవ చేయవచ్చు కదా అంటున్నారు.
చెయ్యొచ్చండి, మంచిగా ఉన్నోళ్ళనే చేయనిత్తలేరా? ఇక మంచిగా మంచిగా చేద్దామన్న చేయనిస్తారా ఈ ప్రభుత్వాలు?
రైట్, ఇదే విషయంపై రజియా గారు రజియా గారు ఏదో చెప్తూ పోతున్నారు.
ఇంకొకటి, ఇంకొక ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్.
రజియా గారు చెప్పండి.
ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ప్రజలు ఎప్పుడు నక్సలైట్లకు అండగానే ఉంటారు, కాదని కాదు. కాకపోతే వివిధ రూపాలలో వాళ్ళకి సహకరిస్తున్నారు. కాకపోతే ఏంటంటే ఈ పోలీసు బలగాలు ఆ కోవాటు రూపంలో వాళ్ళకు డబ్బులు ఇచ్చి, వాళ్ళ పేదరికం కదా ప్రజలకు, అందరూ వాళ్ళలాగా కార్పొరేట్ శక్తులు కావు కదా ప్రజలు అక్కడ.
Right
వాళ్ళకు చిన్న చిన్న ఆ డబ్బులు ఇచ్చి వాళ్ళను కోవాటుగా చేసి తర్వాత మంచోళ్ళను కూడా చంపడం, తర్వాత నక్సల్స్ కారణాల పిల్లలను ఎంతమందిని ఎంతమంది యూత్ పిల్లలను చంపుతున్నారు.
right
ఛత్తీస్గఢ్ నుంచి తెచ్చి ఆ తెలంగాణలో ఎత్తాడు, తెలంగాణ నుంచి ఛత్తీస్, ఇదంతా బాగలేదు సార్.
right
ఒక్కటే మేము కోరుకునేది, ఇప్పటి వాళ్ళు నక్సల్స్ చర్చలకు వస్తానంటున్నారు. మేధావి వర్గము, ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పించుకునే ధోరణి కాదు, ఖచ్చితంగా వాళ్ళు వస్తానంటున్నారు కనుక మీరు దానికి ఏదో ఒక ఆ సొల్యూషన్ ఏర్పాటు చేయాలి.
right
వాళ్ళకు వాళ్ళ వాళ్ళ ఆదరణను మనం స్వీకరించాలి.
ఖచ్చితంగా. Right
ఎందుకంటే ఓ నక్సలైట్లు బలహీనమైందని కాదు, ఇక్కడ బలహీనం కాలేదు, car.
right okay okay right yes exactly okay Sadalakshmi గారు, రజియా గారి దగ్గరికి వెళ్లే ముందు ఒకసారి కంక్లూడ్గా మన స్వరూప గారి ఒక లాస్ట్.